అన్నలు అందరికీ నమస్తే. నేను మీ జగదీష్ పాల్వాయి. మిత్రులారా, గత రెండు రోజుల నుంచి వెళ్ళి తుంగతుర్తి శాసనసభ్యులు గౌరవ శ్రీ మందుల సామేల్ గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, నిరాధారమైనటువంటి దూషణలు, తప్పుడు ప్రచారాలను, తప్పుడు ఎలిగేషన్స్ను ఫార్వర్డ్ చేస్తూ నోటికి ఎంతో అంత మాట్లాడుకుంటూ అసభ్య పదజాలంతో వాళ్ళు ఎంత వీళ్ళెంత అనే విధంగా తప్పుడు మెసేజ్ను ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. అభివృద్ధి కాబట్టి దూరంలో ఉన్నటువంటి తుంగతుర్తిని ఇవాళ అభివృద్ధి పదంలో తీసుకొని పోతారు. పదమూడు వందల కోట్ల రూపాయలతోటి ఇవాళ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పదంలో ముందు నడుస్తూ ఉంది. దీన్ని సొంత పార్టీ నేతలైనటువంటి కొంతమంది వ్యక్తిగత అవసరాల కోసం, వ్యక్తిగత నిర్మూలన కోసం, వ్యక్తిగత సమాలోచన విధానంతో కొంతమంది మిడిమిడి జ్ఞానంతో అతి తెలివి ప్రస ప్రదర్శిస్తారు. ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే మందుల సామేల్ మీద కక్షపూరితమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ నోటికి ఎంత వస్తే అంత దురుసు పదజాలం వాడడం అనేది సబబు కాదు ఎవరికైనా. మీకేమైనా ఇబ్బందులు ఉంటే డైరెక్ట్ ఎమ్మెల్యే గారితో కూర్చొని మాట్లాడండి. వారు టైం ఇవ్వడానికి కాదు, సమయం ఇస్తారు, కూర్చొని మాట్లాడండి. పార్టీని కలవర పెట్టకండి, పార్టీలో ఉన్న కార్యకర్తలను ఆగం చేయకండి. ఏండ్ల తరబడి పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఇవాళ ఏం జరుగుతుందనే డైలమాలో పడిపోతారు. ఒక మాదిగ మాదిగ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి మీద ఇంతగానో ఒక్కసు గెల ఎల్లగక్కాల్సిన అవసరం ఏమున్నది? అదే రెడ్డినో ఇంకా అదర్ క్యాస్ట్లకు సంబంధించిన వ్యక్తి ఎమ్మెల్యేగా నిలబడితే మాత్రం ఏ ఒక్కరూ సపోర్ట్ చేయరు. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నిలబడే వరకల్లా కడుపు మండిపోతుంది, ఒక్కొక్కరు కంటగింపు కనిపిస్తలేదు. సో మిత్రులారా, దయచేసి పార్టీలో కార్యకర్తలను కలవరపెట్టకండి, పార్టీలోకి వచ్చే వాళ్ళను దూరం చేయకండి. పార్టీ మీద నమ్మకంతో పార్టీ లైన్ దాటకుండా పార్టీ అడుగుజాడల్లో నడిచే నడిచేటువంటి వాళ్ళను తప్పుదోవ పట్టియొద్దు. దయచేసి మీకు ఏమైనా సమస్యలు ఉంటే డైరెక్ట్ ఎమ్మెల్యే గారితో కూర్చొని మాట్లాడండి. అంతేగాని వ్యక్తిగత సమావేశాలు పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి బదనాం చేయకండి, పార్టీని బదనాం చేయకండి, ఎమ్మెల్యే గారిని బదనాం చేయకండి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఐదేండ్ల పాటు మందుల సామేల్ గారు ఎమ్మెల్యే. ఇది గుర్తుపెట్టుకొని పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ పటిష్టత కోసం నిలబడాలని, కొట్లాడాలని అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం. జై కాంగ్రెస్.